హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరి DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, Andhrapradesh రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ దాని పరిస్థితి ఏంటి. నేను చెప్పినట్టుగానే నిన్న యూనియన్స్ అంటే టీచర్ యూనియన్స్ వాళ్ళతో మీటింగ్ ప్రతి శుక్రవారం ఫ్రైడే విద్యాశాఖ కమిషనర్ గారితో మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ వారంలో టీచర్స్ క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, టీచర్స్ రిక్రూట్మెంట్ ఏ విధంగా ఎప్పుడు జరగాలి, అదేవిధంగా 10th class exams, అదేవిధంగా నూతన సంస్కరణలు, స్కూల్స్లో నూతన సంస్కరణలు ఏ విధంగా చేపట్టాలి అనేటటువంటి అంశాల మీద ప్రతి ఫ్రైడే ఈవినింగ్ జరుగుతుంది. సో దాంట్లో వచ్చినటువంటి అప్డేట్ ప్రతి ఫ్రైడే రోజు చెబుతున్నారు. దాంట్లో ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ అనేది ఈ నెల 20వ తారీఖున నివేదిక వస్తుంది. తర్వాత ఈ నెల లాస్ట్కి DSC నోటిఫికేషన్ ఇస్తాము అని దానిలో చెప్పడం జరిగిందన్నమాట. అంటే మీరు అడగచ్చు, సార్ ఎస్సీ వర్గీకరణ వచ్చిన వెంటనే నివేదిక వచ్చిన వెంటనే అయిపోతుందా? దానికి ఏదో చట్టం అవ్వాలట, అసెంబ్లీలో చర్చించాలట, క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి అంట, ఈ విధంగా రకరకాల ఆలోచనలు డౌట్స్తో కొంతమంది ఉన్నారు. సో దానికి నాకు వచ్చినటువంటి నా దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటంటే, ఓకే కరెక్టే, మీ ఆలోచన కరెక్టే, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత ఫాస్ట్గా వీడియో అందరికీ వెళ్ళిపోతుంది. మంచి మంచి కామెంట్, మీకు ఏం కావాలో మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. మీ టెస్ట్లకు సంబంధించినటువంటి అందరూ కూడా యాప్లోకి వెళ్ళండి. ఈరోజు 1000 మందికి టెస్టులు ఇవ్వాలని మా టార్గెట్, మా లక్ష్యం. రోజుకు ఒక 1000 మందికి, రోజుకు ఒక 1000 మందికి. ఈ 1000 మందిలో ఒక 500 మందిని మా ద్వారా ఉద్యోగాలు ప్రతిరోజు ఆ విధంగా తయారు చేసిన మాకు మా జన్మ ధన్యమైపోతుంది అన్నమాట. ఓకేనా? మీరు అడగచ్చు, సార్ మరి ఇదంతా నివేదిక ఇచ్చిన వెంటనే వస్తుందా? Question mark. చాలామంది అసలు ఏంటి జరుగుతుందంటే, నివేదిక ఇచ్చిన వెంటనే దాన్ని స్టిమ్యులేట్ చేసుకుని ఒకసారి తీసుకుని గవర్నమెంట్కి సబ్మిట్ చేసిన తర్వాత నోటిఫికేషన్లో ఏమని పెడతారంటే, ఎస్సీ వర్గీకరణ రిపోర్టు ఆధారంగా పోస్టు భర్తీ.
ఎస్సీ వర్గ అంటే ఇది ఎవరికి వర్తిస్తుంది? ఓన్లీ ఆ కేటగిరీ ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి అభ్యర్థులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. మిగతా వాళ్ళకి సంబంధం లేదు. అక్కడ ఏమిస్తారు నోటు? The బిల్లుకు అనుగుణంగా లేదా ఈ ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా పోస్టులు ఫిలప్ అని దాంట్లో ఇస్తారు. మరి రోస్టర్ పాయింట్స్ ఏమంటే రోస్టర్ పాయింట్స్ తర్వాత చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంతకుముందు మేము రాసేటప్పుడు నువ్వు రోస్టర్ పాయింట్స్ ముందు ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఏదో ఇస్తున్నారు అంతే. రోస్టర్ పాయింట్స్ తర్వాత అయినా చేసుకోవచ్చు, లేదా ఆ లిస్ట్ ఆపి మిగిలినటువంటి వాళ్ళు ఆ పోస్టులు ఆపి మిగిలినటువంటి వాళ్ళకి రోస్టర్ పాయింట్స్ చేయొచ్చు. ఈ బిల్ అయిపోయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ బిల్ అయిపోయిన తర్వాత దానికన్నా కూడా రోస్టర్ పాయింట్ చేయొచ్చు. చాలా ఇప్పుడు ఒక వ్యవస్థ లేదా ఒక సమస్యకు రకరకాల పరిష్కారాలు ఉంటాయి. కాబట్టి కొంతవరకే తెలుసు, తెలియంది చాలా ఉంది, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి ఇలాంటి నమ్మకండి, ఎవరికి కూడా నమ్మద్దు. దానికి అనుగుణంగా నోటిఫికేషన్లో పెట్టి ఆ విధంగా నోటిఫికేషన్ కోర్టులోకి పోకోకుండా అంత పగడబందీగా తయారు చేస్తున్నారు. ఓకేనా? ఇది మెయిన్ అంశం. కాబట్టి మీకు ఎవరెవరో చెబుతూ ఉంటారు అసెంబ్లీలో చట్టం అవ్వాలి, క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి, ఇది కరెక్టా కాదని తెలుసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి అనమాట. దానికి అనుగుణంగా నోట్ ఇస్తారు. ఆ రిపోర్ట్కి అనుగుణంగా ఎస్సీకి సంబంధించినటువంటి పోస్టు ఫిలప్ చేస్తాం అని ఈ విధంగా నివేదిక ఇది నోటిఫికేషన్లో ఆ లైన్ పెట్టేసేసి కూడా చేయవచ్చు. సో ఇవే జరుగుతాయి. ఎందుకంటే దీనివల్ల ఎన్ని అయిపోయినాయి తెలుసా? Not only DSC, medical పోస్టులు అయిపోయినాయి, appsc పోస్టులు అయిపోయినాయి, ఇంకా మిగిలినటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోస్టులు అయిపోయినాయి. మరి ఇది గవర్నమెంట్కి చెడ్డ పేరు, గవర్నమెంట్కి వర్కౌట్ కాదు, అది పనులు జరగవు అనమాట. కాబట్టి ఇది త్వరగా తేల్చేసేసి రేపు 20వ తారీఖున నివేదిక ఇచ్చేసిన తర్వాత త్వరగా తేల్చేసేసి మొత్తం మీద 90% ఈ నెల లాస్ట్ కల్లా లేదా ఫస్ట్ వీక్ ఒక 10 రోజులు అటు ఇటుగానో, ఒక 10 రోజులు అటు ఇటుగానో నోటిఫికేషన్ మీకు వస్తుంది. దానికి అనుగుణంగా మీరు ఎప్పటికప్పుడు ట్రైనింగ్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వాలి. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఇప్పటి వరకు ఒక 500-600 మంది అభ్యర్థులు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసుకుంటూనే ఉంటారు పొలవమంటూ. అయితే కొంతమంది పేమెంట్ ఫెయిల్యూర్ అవుతుంది అనేటటువంటి నాకు ఒక రిపోర్ట్ వచ్చింది. అయితే మీరు జాగ్రత్త చేయండి, ఆటోమేటిక్గా మీ అమౌంట్ మీకే వచ్చేస్తుంది. ఒక మళ్ళా వచ్చిన తర్వాత మళ్ళా ట్రై చేయండి. ఇంకోటి ఫెయిల్యూర్ అవడానికి కారణం ఏంటంటే మీకు నెట్ సరిగా లేకపోవచ్చు, నెట్ దానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా నెట్ పరిధిలో ఉండకపోవచ్చు. సో దీనివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, మళ్ళీ క్యూర్ అయిపోతుంది, మీరు చేసుకోండి. ఓకే, ఇది దీనికి సంబంధించి చూడండి, నిన్న వచ్చినటువంటి పేపర్లో ఇది మొత్తం బరువు తగ్గనున్న విద్యార్థుల బుక్కుల బ్యాంక్. అంటే ఇప్పుడు వరకు సెమిస్టర్ 1 సెమిస్టర్ 2కి సపరేట్ బుక్స్ ఉన్నాయి, కానీ మొత్తం ఒకటే బుక్ తయారు చేస్తున్నారు. అదేవిధంగా బిట్ బ్యాంక్ మొత్తం ఆల్ ఇన్ వన్ తయారు చేస్తున్నారు. అది మంచి పరిణామం. సో దీంట్లో ఇస్తూ ఇది చూడండి, జనవరి చివరి నాటికి DSC నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది అని, ఫిబ్రవరి లేదా మార్చి నెలలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో టీచర్ల బదిలీల చట్టం చేసే అవకాశం ఉన్నట్లు విజయరామరాజు కమిషనర్ గారు తెలియజేశారు. ఉపాధ్యాయ సంఘాలతో చెప్పారు. మొన్న వచ్చింది నోటు, ఈరోజు వచ్చింది. అంటే నిప్పు లేందే పొగరాదన్నట్టు విషయం ఉంటేనే చెప్తారు, లేకపోతే చెప్పరు, మాకు తెలియదు అంటారు. కాబట్టి DSC నోటిఫికేషన్ ఈ నెల లాస్ట్ కానీ ఫస్ట్ వీక్లో కానీ రావడానికి మ్యాక్సిమం అవకాశం ఉంది. దానికి అనుగుణంగా ఈ 15 రోజులు 20 రోజులు DSC నోటిఫికేషన్ అందరూ కూడా మాకు రండి చెప్తారు, మాకు టచ్లో ఉండండి. ప్రతి ఒక్కరు యాప్లో వెళ్ళిపోండి, అందరూ కూడా నాకు ఫోన్ కూడా చేయవసరంలా. ఫస్ట్ మీరు anupublications నుంచి ఏదో ఒకటి ప్రయోజనం పొందండి. మీ ఆ యాప్లోకి వెళ్ళి కేవలం మీకు 200 రూపాయలకి అందుబాటులో తీసుకొచ్చాం. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకి 200 రూపాయలకి టెస్ట్ ఏమొస్తుంది ఇప్పుడు? అది కూడా అప్లికేషన్ ఓరియంటేషన్లో ఉన్నటువంటి టెస్ట్లు, అప్లికేషన్ ఓరియంటేషన్లో ఉన్నటువంటి టెస్ట్లు కేవలం 200 రూపాయలకే. అదేవిధంగా ఈరోజు ఒక 1000 మంది మా లక్ష్యంగా పెట్టుకుందాం, అంతకంటే ఎక్కువ ఇవ్వకపోవచ్చు. 1000 మంది వరకు మేము ఈ రోజైతే గ్యారంటీ ప్రతిరోజు ఒక 1000 మందికి ఇస్తున్నాం. ఎప్పటి వరకు ఉంటాయంటే DSC వరకు కూడా ఈ టెస్ట్లు ఉంటాయి. Please remember this point. DSC వరకు కూడా ఈ టెస్ట్లు ఉంటాయి. అదేవిధంగా మీకు మధ్య మధ్యలో గ్రాండ్ టెస్ట్లు కూడా పెడతాం 160 బిట్లతో. అదేవిధంగా మరి ఈ టెస్ట్లు ఎట్లా ఉంటాయంటే అన్ని కూడా అప్లికేషన్ విధానంలో ఉంటాయి. మ్యాచ్ ఆఫ్ the following, స్టేట్మెంట్లు, assertion and reasoning, single line. మిగతా ఎక్కడ రాయొద్దు. మీరు అనవసరంగా 1000 రూపాయలు 1500 పెట్టుకుంటున్నారు, ఎందుకు? దానివల్ల ఉపయోగం ఏముంది? అసలు ఎక్కడ కూడా తీసుకోవద్దు. సింగిల్ లైన్ టెస్ట్లు అనేవి తీసుకోవద్దు. అసలు ఈ విధంగా అప్లికేషన్ ఓరియంటేషన్ పెట్టాలంటే చాలా కష్టం. యాప్ తీసుకోవద్దు. అయినా దానికి ఒక సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేస్తే ఆ సాఫ్ట్వేర్లో ఇంట్రొడ్యూస్ చేస్తాం. యాప్ వాళ్ళు సింగిల్ లైన్ టెస్ట్లకే సాఫ్ట్వేర్ తయారు చేశారు, కానీ దానివల్ల నో యూస్, మీ టైం వేస్ట్, మీ టైం వేస్ట్. ఎందుకు అనవసరంగా 1000 1500 పెట్టి బయట ఎందుకు కొంటారు మీరు? అప్లికేషన్ ఓరియంటేషన్లో ఉన్నటువంటి టెస్ట్లు మాత్రమే తీసుకోండి. మా ఓపెన్ చేస్తే అట్లాగే ఉండిద్ది. నెక్స్ట్ అను బుక్స్ చదివినటువంటి వాళ్ళందరికీ కూడా టెస్ట్లు ఈజీగా రాయొచ్చు. చూడండి, మేము ఇప్పుడు రిలీజ్ చేసాం బుక్స్, ఎవర్ గ్రీన్కి వెళ్ళిపోతున్నాయి. ఒంగోలులో రాఘవ బుక్ షాప్లో రోజు ఫోన్ చేస్తారు ఆయన, సార్ బుక్స్ చాలా బాగా వెళ్ళిపోతున్నాయి సార్, మీరు వర్క్ బుక్స్ కూడా ఇస్తామన్నారంటే వర్క్ బుక్స్ కూడా ఇస్తున్నాం. వర్క్ బుక్స్ యాప్లో ఎవరైతే ఉండారో టెస్ట్లో, అదేవిధంగా యాప్ తీసుకుని అదేవిధంగా బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ వర్క్ బుక్ చాలా తక్కువ కాస్ట్కి మేము ఇచ్చేస్తాం. బుక్ షాప్ అంటే బుక్ షాపులో మాత్రం ఎక్కువ కాస్ట్ ఉంటుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఎక్కడి నుంచే టెస్ట్ పంపించేస్తాం మీకు. ఫిజికల్గా ఒక బుక్ తయారు చేసేసి, ఫిజికల్గా మీరు రాసిన టెస్ట్లు అన్నీ ఒక బుక్ తయారు చేసేసి పంపిస్తాం. దానికి కొంచెం చాలా ప్రింటింగ్ కాస్ట్ ఇస్తే సరిపోతుంది మాకు. ఇట్లా మీకు ప్రతిదానికి వర్క్ బుక్ తయారు చేస్తాం, ప్రతిదానికి వర్క్ బుక్ తయారు చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ బుక్ అన్ని బుక్ షాపుల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ మీకు డౌట్ పోవాలి అంటే ప్రతి బుక్ షాప్లోకి వెళ్ళి ఒకవేళ లేకపోతే వాళ్ళు డిమాండ్ చేయండి. మీరు వెళ్ళి సార్ మాకు anupublications కావాలి, ఈ బుక్స్ అన్ని కూడా మాకు తెప్పించండి, ఈ రోజు నుంచి అన్ని బుక్ షాపుల్లోకి వెళ్ళిపోండి. ఎస్, మీకు ఉద్యోగం కావాలా, మీకు జీవితం కావాలి, మీరు సెటిల్ అవ్వాలి అంటే ఓన్లీ anupublications శరణ్యం మీకు. ఎస్, ఎందుకంటే నేను కూడా teacherJob నుంచి వచ్చా కాబట్టి, DSC రాసి వచ్చా కాబట్టి, గ్రూప్స్ రాసి వచ్చా కాబట్టి, సివిల్స్ రాసి వచ్చా కాబట్టి ఆ బాధ ఏంటో నాకు తెలుసు. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు నేను చెప్తున్నాను, I request you all students or aspirants who are preparing for DSC, please go to all book shops. ఈ రోజు నుండి మీరందరూ కూడా అన్ని బుక్ షాపులకి, మీ ఏరియాలో ఉన్నటువంటి అన్ని బుక్ షాపులకి వెళ్ళిపోండి. ఒక తిరునాళ్ళకి వెళ్ళాలి, ఒక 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 విప్లవాన్ని సృష్టించాలి. బుక్ షాపుల వాళ్ళు కూడా అదిరిపోవాలి, ఏంటి ఇలా వస్తున్నారు, anupublications అంటే ఎంత డిమాండ్ ఉందని అదిరిపోవాలి. ఆ విధంగా మీరు వెళ్ళి బుక్ షాపుల వాళ్ళని డిమాండ్ చేయండి, బుక్స్ చూపించండి, ఓన్లీ anupublications చూపించండి. anupublications చదవడం వల్ల మాత్రమే మాకు టీచర్ పోస్టులు వస్తున్నాయి, anupublications చదవడం వల్ల మాత్రమే మాకు ఏపీ టెట్లో కానీ టీఎస్ టెట్లో కానీ అద్భుతమైనటువంటి మా ఫ్రెండ్స్ అందరూ కూడా రిజల్ట్స్ సాధించారు. కాబట్టి మీరు షో ఓన్లీ anupublications అని అడగండి. అదేవిధంగా రాష్ట్రంలో ఎస్ నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మేము ఇచ్చినటువంటి క్వాలిటీ బుక్స్, క్వాలిటీ టెస్ట్లు, క్వాలిటీ యాప్ ఎవరైనా ఇస్తారా ఒకసారి కనుక్కోండి. Quality books, quality app, quality test ఎవరైనా ఇస్తున్నారా? నో, not at all, ఇవ్వలేరు. ఎందుకంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి టెస్టులు తయారు చేయాలన్నా, బుక్స్ తయారు చేయాలన్నా, ఏవో యాప్ అది రన్ చేయాలన్నా, ఆ కంటెంట్ ప్రజెంట్ చేయాలన్నా చాలా చాలా కష్టం. నా యొక్క ఆధ్వర్యంలో, మా టీం యొక్క ఆధ్వర్యంలో ఇది బాగా జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా నేను ఆల్రెడీ చెప్పాను, యాప్లో ఉన్న వారందరికీ కూడా, యాప్లో తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా, మన బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా, టెస్టులు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ టెస్టులు బుక్ రూపంలో తీసుకొచ్చేసేసి ప్రతి ఒక్కరికి చాలా ప్రింటింగ్ కాస్ట్ చాలా తక్కువ కాస్ట్కి మీ ముందుకు తీసుకురాబోతున్నాము. అందువల్ల ప్రతిరోజు ఒక మినిమం మ్యాక్సిమం ఒక 1000 మంది చాలు, అంతకంటే మళ్ళీ ఎక్కువ వచ్చినా కానీ ఇబ్బంది. ఒక 1000 మంది 1000 టెస్ట్లు రాయండి, ఒక 1000 మంది యాప్లు తీసుకోండి, ఒక రోజుకు ఒక 1000 మంది బుక్స్ తీసుకోండి. Then job మీదేనయ్యా, జాబు మీదే. ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోతుంది? మీ చేతుల నుంచి దాటిపోతుందా? జాబు రాలేదంటే అది మీ యొక్క వర్క్ లోపం, మీ కష్టంలో లోపం, మీరు పడినటువంటి శ్రమలో లోపం జాబు రాలేదంటే. కాబట్టి మీరు ఇప్పటి నుంచే సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి. అన్ని బుక్ షాపులకు వెళ్ళి డిమాండ్ చేయండి, ఓన్లీ anupublication కావాలని డిమాండ్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు, లేకపోతే సక్సెస్ కాలేరు. Thank you.